నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ కార్యాలయంలో నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం ఘనంగా నిర్వహించబడింది. ఈ సమావేశానికి నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్, నియోజకవర్గ పరిశీలకులు అల్లం నరసింహనాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా NMD ఫిరోజ్ మాట్లాడుతూ అక్టోబర్ 16న ప్రధాని నరేంద్ర మోదీ గారి ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటన ఉమ్మడి జిల్లాకు మైలురాయిలుగా నిలవనుందని, కూటమి ప్రభుత్వం జీఎస్టీ స్లాబ్లను తగ్గించి వ్యాపారవేత్తలకు, పేద మరియు మధ్యతరగతి ప్రజలకు ఊరట కల్పించడంతో ప్రజల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని మరోసారి రుజువైందన్నారు. ఈ పర్యటనలో ప్రధాని ఓర్వకల్లు మరియు శ్రీశైలం ప్రాంతాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన మరియు నిధులు విడుదల చేయనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Maniyar Khaleel, కౌన్సిలర్లు, రిపీట్, మనియార్ ఖలీల్, కౌన్సిలర్లు నాగార్జున, ఖండే శ్యామ్ సుందర్లాల్, గోస్పాడు కన్వీనర్ తులసేశ్వర్ రెడ్డి, రిపీట్, రాష్ట్ర కార్యదర్శి చిల్లెల శ్రీరాములు, టీడీపీ నాయకులు శివశంకర్ యాదవ్, ఇలియాస్, దూదేకుల దస్తగిరి మరియు వందలాది సంఖ్యలో నంద్యాల అసెంబ్లీ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఉదయం లేచి గవర్నమెంట్కు 45 రూపాయలు కట్టిన వాటికి కూడా 12 రూపాయల వరకు తగ్గినాయి. 25%, 28 ఉండేటివి. అలా ప్రతి ఒక్కరము ఈరోజు జిఎస్టీతో మనం బెనిఫిట్ పొందినాం.
మోడీ గారు మన ఉమ్మడి జిల్లా కర్నూలు నంద్యాలలో ఈ నెల 16వ తేదీ వస్తున్నారు. వారికి మన తెలుగుదేశం పార్టీ తరఫున, మన కూటమి ప్రభుత్వం తరఫున విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధిలో కానీ దూసుకెళ్తున్న సమయంలో మన భారతదేశ ప్రధాని గారు మోడీ గారు మన రాష్ట్రానికి, మన జిల్లాకు వస్తున్నందువల్ల ఈ సభను ఖచ్చితంగా వేలాది మంది పోయి విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. మన సత్తా, రాష్ట్ర సత్తా కూడా ప్రధాని మంత్రి మోడీ గారి ముందర నిలబెట్టాల్సిన అవసరం కూడా మనకు ఉంది. మనం ఎంత బాగా విజయవంతం చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు కూడా అంత మంచి పేరు వస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ నెల 16న జరిగే ప్రధాన మంత్రి మోడీ గారి సభను శ్రీశైలంలో కానీ కర్నూలులో కానీ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి
మనం ఏదో వచ్చినాం ఈరోజు మీటింగ్ మాట్లాడేందుకు కాదు. మనకు లాస్ట్ టైం మనం మహానాడుకి ఎట్లా మనం అంతా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎట్లా సక్సెస్ఫుల్ చేశారో అన్న ఆధ్వర్యంలో కూడా ఆ రోజు కూడా అన్నని అబ్జర్వర్ ఆ రోజు కూడా మనం చాలా బాగా చేశాం. చాలా మంది నంద్యాల నుంచి దాదాపు 8,000 మంది మనం మొబిలైజ్ చేశాం. అట్లానే మనం ప్రధాని మోడీ గారు వస్తున్నారు, మనకి డిస్టెన్స్ కూడా ఎక్కువ డిస్టెన్స్ కూడా కాదు, దాదాపు మనకు 40 కిలోమీటర్సే. మనకు కరెక్ట్ టోల్ గేట్ ఉందా, మన కర్నూలు టోల్ గేట్ అంటే మన నంద్యాల కర్నూలు టోల్ గేట్ దగ్గరనే మనకు మీటింగ్ ఉంది. ఇంత ముందు అక్కడ ఇస్తేమా జరిగింది, మీకు అందరికీ గుర్తుండొచ్చు. అప్పుడు దాదాపు 15 లక్షల మంది వచ్చినారు ఆ ఇస్తేమాకి. మనకి ఇక్కడ దాదాపు మొత్తం 3 లక్షల మంది జనాభా అని అన్నారు. మనకు నంద్యాలలో కూడా ఒక టార్గెట్ ఇచ్చారు. మనకు మెయిన్ దీంట్లో ఏమంటే మనకు భారీ ఎత్తున మన గోస్పాడు మండలం నుంచి ఏమన్నా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. గోస్పాడు మండలం, నంద్యాల మండలం, మనకు నంద్యాల 2 టౌన్, 3 టౌన్ ఈ ఏరియా నుంచి ఎక్కువ మొబిలైజ్ చేయాలా. ఎందుకంటే మనం ఇంకొకటి మన కూటమి వాళ్ళకి అది అన్ననే చెప్తారు, అంటే జనసేన వాళ్ళకి మనం ఎన్ని ఇవ్వాలా, అట్లానే బీజేపీ వాళ్ళకి ఎన్ని ఇవ్వాలా, బస్సెస్ ఎన్ని ఇవ్వాలా, అట్లా ఎట్లా ఆర్గనైజ్ చేయాలా. ఇంకొకటి అదంతా వివరాలు మొత్తం మనకు మండే క్లియరెన్స్ వస్తుంది. ఎందుకంటే ఏ టైం ఇక్కడి నుంచి బయలుదేరాలా, ఎందుకంటే ఫస్ట్ మనం ప్రోగ్రామ్ ఫస్ట్ మీటింగ్ అనుకున్నాం, కానీ ప్రోగ్రామ్ మళ్ళీ చేంజ్ అయినట్టు ఉందన్న. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ మీటింగ్కి వస్తున్నట్టున్నారు ప్రధాని గారు. దానికోసం మధ్యాహ్నం ఈవినింగ్ 4 o'clock అంటే ప్రోగ్రామ్ ఉంటుంది. మళ్ళీ ఎట్లా ఏం చేయాలా, మళ్ళీ అంటే మళ్ళీ మనం అందరం కూర్చొని ఒకసారి సెట్ చేయాలా ప్రోగ్రామ్ అంతా. దానికోసం నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మనకి ఎన్ని బస్సెస్ కావాలా, లాస్ట్ టైం గ్రామాల్లో అన్ని గ్రామాల్లో బాగా వచ్చినారన్న, కానీ ఈసారి కూడా ఇంకా భారీ ఎత్తున మనం ఈ ప్రోగ్రామ్ని, ఎందుకంటే ఎప్పుడు నంద్యాల నుంచి చాలా పెద్ద ఎత్తున జనాలు వెళ్తారు. ఈసారి కూడా మనం ప్రధాని గారు వస్తున్నారు కాబట్టి మనం ప్రోగ్రామ్ కూడా బాగా సక్సెస్ఫుల్ చేయాలా. ఎందుకంటే మన ఫారూక్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఏ ప్రోగ్రామ్ చేసినా మనం సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, అట్లానే మనం ప్రజలు కూడా, ఎందుకంటే మనం సూపర్ 6 లో ప్రతి ఏవేవి మనం ప్రామిస్ చేశామో అది ఆ హామీలన్నీ మనకు ఖచ్చితంగా అమలు అయినాయి. మన తల్లికి వందనం చూసాం మనం, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది, అట్లానే మనకు ఫ్రీ బస్సెస్ వచ్చినాయి. ప్రతిదీ మనం ఏం ప్రామిస్ చేసామో అది ప్రామిస్ ఫుల్ఫిల్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు ఎప్పుడన్నా ఏమంటే జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఎప్పుడన్నా నోటిఫికేషన్ రావచ్చు, మన మున్సిపల్ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఏదన్నా కానీ మనం ఖచ్చితంగా మనం ప్రిపేర్ ఉండాలా. మనం కంపల్సరీ ప్రతి వాళ్ళు ఎవరు వార్డ్ ఇన్ఛార్జెస్ ఉన్నారో, గ్రామ ఇన్ఛార్జెస్ ఉన్నారో, ఎవరున్నారో ప్రతిరోజు వాళ్ళు బూత్ కంపల్సరీ వార్డులోనే ఉండాలా. ఏ చిన్న సమస్య వచ్చినా, ఎందుకంటే మనకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఏమంటే ఇంకా రోడ్లు పని పూర్తి కాలేదని. ఈ రోజన్నా రేపు కానీ ఖచ్చితంగా మనం అంతా ఒకసారి మినిస్టర్ గారితో కూర్చొని వర్క్స్ ఎంత ఫాస్ట్ అయితే అంత ఫాస్ట్ మనం ఫుల్ఫిల్ చేద్దాం. ఎందుకంటే కొన్ని చోట వర్క్స్ ఇంకా కావడం లేదు. కంపల్సరీ వర్క్స్ కూడా కంపల్సరీ ఫుల్ఫిల్ చేసి ఖచ్చితంగా మనం అంతా ప్రిపేర్ ఉందాం. ఎందుకంటే మీరు చూశారు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో నంద్యాలలో చేసింది ఏం లేదు. కానీ ఈ రోజు వాళ్ళు వచ్చి మేము ఇది చేసాం అది చేసామని ఊరికే మీటింగ్లు పెట్టి ఊరికే ఏమో 100 సంతకాలు ఏదో తీసుకుంటారంటున్నారు. దానివల్ల ఏం కాదు. ఖచ్చితంగా ప్రజలు మనకి నమ్ముతున్నారు. ప్రజలకి మేము హామీ ఇచ్చినాం. కంపల్సరీ 24/7 ప్రజల కోసం మనం పని చేస్తున్నాం. కంపల్సరీ మేము అట్లానే ఉంటాం. మనం ఏమంటే మన నాయకులు కూడా అట్లానే ఉండాలా. ఏ నాయకులు మనకి పని చేస్తారో వాళ్ళకే మనం ముందుకు తీసుకెళ్దాం. ఇంకొకటి, మనకు పార్టీ కూడా గుర్తించింది. మనకు దస్తగిరి కానీ, మన జిల్లాలో శ్రీరాములు గారి మిసెస్ కానీ, మన ఖలీల్ అన్న కానీ, అందరికీ మొన్న మీరు చూశారు, అందరికి పోస్ట్ వచ్చింది. దానికోసం అందరికీ ధన్యవాదాలు. అట్లానే పార్టీ కూడా ప్రతి ఒక్కరిని గుర్తు చేసి కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒక పదవి మనకు అంటిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.